గోడలో ఒక పావురం మాత్రం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మందికి ఇదే పెద్ద డౌట్. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఏదో ఒక విషయంలో, ఏదో ఒక మాటలో, అర్థమవుతుందా? హల్లెలూయా. ఏదో ఒక క్రియలో, ఏదో ఒక విషయంలో. అందుకే నేను ఒక పాట రాసుకున్నాను, ప్రతి వారు జారిపోయేవా. ఏ నా పాట ఏంటో తెలియకుండా బాగా. హల్లెలూయా. కొంచెం లిరిక్ తెలిసిన తర్వాత బాదు. ప్రతి అన్నట్టు ఒక తప్పేంటి, ఇదేమో మా చుట్టూలో ఉంటున్నారా? హల్లెలూయా. ప్రతి వారు జారిపోయేవారే, ప్రతి వారు కూలిపోయేవారే, నీ కృపతోనే కాచితివయ్యా, నిన్ను ఎత్తుకుని నీవు దాడితివి, నిన్ను ఎత్తుకుని నీవు ముద్దాడితివి, నీ కృపతోనే కాచితివయ్యా. ఏంటండి ఎలా కాశారు నాయన? హల్లెలూయా, హల్లెలూయా. I love you. నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు ప్రాణం అన్నా సరే ప్రాణం అన్నా సరే అస్సలు కుదరదు. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ అస్సలు ఖాళీ లేదు. హల్లెలూయా. నా పెళ్ళవక ముందే నా చరిత్ర చెప్తున్నాను మీకు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ కూటాలకి వెళ్ళినా ఆ కూటాలోంచి ఐదు ఆరుగురు అమ్మాయిలు లెటర్లే లెటర్లు ఇంకా. హల్లెలూయా. సోదరు చెప్పరెడ్డి, ఏ కూటాలకి వెళ్తే ఆ కూటాల్లో పాటగారు పిల్లలు ఉంటారు కదా, ఆ పాటగారులేమో ఎవరంటే చేస్తే ఈయనకే చేయాలని చెప్పి ఆ పిల్లలు చేసుకుంటారా? మా వాళ్ళు అడిగేవారు. హల్లెలూయా. దేవుడు నాకు ఒక రైతు బిడ్డ చూపిస్తున్నాడు, సేవకుడు బిడ్డ కాదు. అన్యులలో నుండి సమర్పణ కలిగిన ఒక అగ్ని జ్వాల వంటి కుమార్తెను నాకు దేవుడు చూపిస్తున్నాడు. అంతే అటు వరకు ఉండిపోతా, ఆయనని పెళ్లి చేసుకోను. దేవుడు వచ్చేస్తున్నాడు. ఏసయ్యేమో ఒక పాదమేమో పరలోకంలో ఉంది, ఒక పాదమేమో ఎలా ఉంది. ఇంక నాకు పెళ్ళి ఎందుకు అని చెప్పేవాడిని. హల్లెలూయా చెప్పండి అలా. హల్లెలూయా. ఇలాగ ఏం చెప్పండి చెప్పు. హల్లెలూయా. నా యేసయ్య ఏం చెప్పండి? హల్లెలూయా. రెండో పాదం భూమి మీద పెట్టబోతున్నాడు ఇలాగా. హల్లెలూయా, హల్లెలూయా. సోదరు చెప్పండి, ఎందుకు మా మా అన్నయ్యకి పెళ్ళి అయింది కానీ పిల్లలు పుట్టలేదు, పిల్లలు లేరు, సొల్ల కూడా గొడ్రోళ్ళు అయిపోయారు అన్నారు. హల్లెలూయా. సూత్రం చెప్పరేటే.
హల్లెలూయా, హల్లెలూయా. అప్పటి వరకు పెళ్లి ప్రసక్తి లేని నాకు హల్లెలూయా గ్రీన్ సిగ్నల్ జెండా ఊపాను. హల్లెలూయా. ఊపుతూ ఊపుతానా, పొడుగ్గా ఉండాలి, ఎర్రగా ఉండాలి, జడ కూడా ఇంత పొడుగు ఉండాలి, నాలుగు చెరువులు ఉండాలి, ఒక పెద్ద ఇల్లు ఉండాలి, ఆ ఇంటి పక్కన అందమైనటువంటి దూలపాక ఉండాలి. దూలపాక ఉండి బయట గేదెలు కట్టేసి గడ్డి వేస్తుంటే చల్లటి కాలంలో మంట వేసుకుని అక్కడ ఆ మంట కాదు బయట చదువుకుని ఉంటే పక్కనే చర్చి ఉండాలి. ఆ చర్చిలో పాటలు వింటూ వాక్యం వింటూ హాయిగానే మంట మంచంలో పడుకుని చేలు వచ్చిన గాలి పీల్చుకుంటూ ఉండాలి అని అన్ని రాసుకుని హల్లెలూయా. పైగా నాకంటే అభిషిక్తురాలు, నాకంటే ప్రార్థన పరురాలు, నాకంటే అన్ని పైన అన్ని విషయాల్లో అని రాసుకుని ఆ లెటర్ బైబిల్లో పెట్టేశాను. బైబిల్ అంటే ఎవరా? కొంతమందికి బైబిల్ అంటే ఫ్యాషన్. హల్లెలూయా. వస్తావా రావా, ఇది కాలేజీకి వెళ్తున్నట్టే. హల్లెలూయా. ఏదో ఏదో కాలేజీ తిరుమల నువ్వు మోసేది ఎవరు అనుకుంటున్నావు? భగవంతుణ్ణి. అసలు నీ పరలోకం వెళ్ళాక నీకు తెలియని పోవద్దు, నీకు ఏమిటో తెలుసా? హల్లెలూయా. కంగారు కంగారుగా వండేసి, కంగారుగా కంగారుగా తినేసి, కంగారు కంగారుగా వచ్చేసి ఏ గుడికి వెళ్దాం వస్తావా వస్తావా అలాంటిది ఆవిడంటది, ఎలా నీకు పని పాటు ఏముంది, ఎలా నేను తర్వాత వస్తానులే అంటాను. నువ్వేం చేస్తావు తెలుసా? ఇంక బైబిల్ లాగా వచ్చేసి వచ్చేసి వచ్చి కొంతమంది ఏం చేస్తారు తెలుసా? మొయ్యలేక హల్లెలూయా. బైబిల్ మొయ్యలేక హల్లెలూయా. చూసాను నేను ఇలాగా అలా గట్టిగా చెప్పండి అమ్మ. హల్లెలూయా. బైబిల్ మొయ్యలేక ఎలాగా ఇక మోచేస్తున్నట్టే అలాగే. హల్లెలూయా. ఫోటో చర్చి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు తిప్పుతుంది అలాగే. సోదరా హల్లెలూయా. అసలు పరలోకం వెళ్ళాక మీకు ఎలా ఉంటుందో తెలుసా అక్కడ? హల్లెలూయా, హల్లెలూయా. బంగారు మయమైన వీధులే రత్న వజ్రాల ముత్యాల మేడలు, బంగారుమయమైన వీధులు రత్న వజ్రాల ముత్యాల మేడలు. హల్లెలూయా. నా పాట మార్చేస్తున్నాడు ఇలా. నువ్వు ఒక కొట్టరా, ఒరే బాబు నువ్వు ఒకటే కొట్టరు చాలు. హల్లెలూయా. బంగారుమయమైన వీధులు స్పీడు. రత్న వజ్రాల ముత్యాల మేడలు, ఒక బంగారు సింహాసనమును నాకై ఉంచావా యేసు దేవా. హల్లెలూయా. ఒక బుడకెట్టుకుంటేనే లక్ష్మక్క లక్ష్మక్క రావా. ఒకడు ఏం చేశాడంటే నాలుగేళ్ళు ఉంగరాలు పెట్టుకున్నాడు. ఆడేం చేస్తున్నాడు తెలుసా? వీడేం బంగారం వేసుకున్నాడు. ఇలాగేనండి, బంగారం వేసుకుని ఏం చేశాడు తెలుసా? తిప్పేశాడు ఇలాగా. ఎందుకని ఈ బంగారం ఆడాలని. హల్లెలూయా. అత్తమని ఇలా పిలుస్తూ మానేసి ఏం పిలుస్తున్నాడు? ఇలా రా రే ఇలా ఇలా అని ఓ పిలుస్తూ మొదలుపెట్టాడు. ఎందుకని? ఆడి బంగారం కనబడాలని. హల్లెలూయా. సోదరులు చెప్పండి హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు అండి. హల్లెలూయా. బంగారు వీధుల్లో మనం నడవబోతున్నాం. చెప్పండి అలా. ఆడికి వెళ్ళక నువ్వు ఇలా గోక్కుంటే అసొక్కలేదు ఇంకా. హల్లెలూయా. బంగారు పట్టుకంటే పాట అర్థం ఉండండి. బంగారుమయమైన వీధులు, రత్న వజ్రాల ముత్యాల మేడలు, ఒక బంగారు సింహాసనమును నాకై ఉంచావా ఓ యేసు దేవా, కరుణాల ఓ యేసు దేవా. హల్లెలూయా, హల్లెలూయా. నీ వెళ్ళరా. హల్లెలూయా. ఈవిడ ఏం చేస్తుంది? ఈవిడ ఉద్యోగం చేసుకుంటుంది. హల్లెలూయా. ఆ నాన్నగారికి సేవ చేస్తుంది, దేవుడి సేవ. నెలకు ఒకసారి వచ్చి నా కోసం ఇక్కడ నలిగిపోయి కరిగిపోయి నలి ఇక్కడ సేవ చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు రాజ దర్బారు నుంచి రారాజు పిలుస్తున్నాడు. పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత హల్లెలూయా. ఏ ఇంకా పిల్లలు కానీ వాళ్ళు పెళ్లి చేసి వాళ్ళ పిల్లలు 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 ఉండరా? హల్లెలూయా. వచ్చేస్తున్నాడు. ఎవరా? నా ప్రియుడు యేసయ్య వచ్చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ కూతురు ఇక్కడ పరిచయం చేసింది మర్చిపోయింది, అవునా కదా? హల్లెలూయా. అప్పుడు పరలోకం వెళ్ళాక ఏం చెప్తాడంటే, కూతురా దేవుడు పిలుస్తాడు అందరూ. కానీ నేను నిజం చెప్పండి, పెళ్లికి వెళ్ళిన వాళ్ళందరూ పెళ్లి కొడుకు పక్కన కూర్చుంటారా?
పెళ్లి కొడుకు పక్కన కూర్చుని అర్హత ఎవరికి? మిగతా వాళ్ళందరూ పని ఏంటి? శుభ్రంగా తినేసి వచ్చి కూర్చోవడమే, అంతేనా? చెప్పండి అలా, అంతేనా? అప్పుడు ఏం చేస్తాడంటే ఈ కూతుర్ని, కూతురా నువ్వు నా కోసం కష్టపడ్డావు కదా, నా కోసం ప్రయాసపడ్డావు కదా, అనేక మందికి ప్రార్థన చేయించినప్పుడు లైన్లో నిలబెట్టావు కదా, అందుకని నీకు నేను బహుమతి ఇవ్వబోతున్నాను రా అని చెప్పి కూర్చో కూర్చో, ఎలా కూర్చో కూర్చో చెప్తా. హల్లెలూయా, హల్లెలూయా. అలా కూర్చోపెట్టి అక్కడ ఏమంటాడు తెలుసా? నా కూతురా, నీకు కొన్ని దేశాలు నీకు ఇవ్వబోతున్నాను, ఆ దేశాల మీద నువ్వు రాణిగా ఉండబోతున్నావు, నీవు ఏమవుతావు? ఒక ఇండియా దేశం అనుకుంటున్నారా? హల్లెలూయా. వింటున్నా ఏనంటా పిల్లలా? హల్లెలూయా. అసలు క్రైస్తవుడు అంటే ఏంటో చెప్తున్నాను. ఇదిగో క్రైస్తవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్రైస్తవుడికి చదువు ఉంది, ఉద్యోగం ఉంది, కానీ చదువు లేని క్రైస్తవుడు ఉంటారు. చదువు లేని, ధనము లేని క్రైస్తవుడు అన్నమాట రాదే. ఆధారం లేని, క్షేమము లేని, మనసారా పలకరించేలే పలకరించే వాళ్ళు లేని, అలాంటి ఒక్క అందరినీ విడువకుండా దేవుడు ఏం చేస్తాడంటే నిలబెట్టిలాగా ఏం చేస్తాడు తెలుసా? ఈయన ఈయనప్పుడు నా వైపు చూడు, పెద్ద చెవులు చేసేసుకో, పెద్ద కళ్ళు చేసేసుకో. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా మూతు ఇలా అలా ఉన్నారా దగ్గర కూర్చోతాను, అది పొల్లు కనపడాలి నాకు. సోదరు చెప్పండి. హల్లెలూయా. నవ్వుతూ నేను సోదరు చెప్పండి. ఏం చెప్పబోతున్నాను? ఎగురు గొంతెత్తది నా కూతురు ఇప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. భూలోకము అనండి, ఏ లోకం? మరి ఆవిడెవరు మాలోకం ఉంటుంది ఏంటి? హల్లెలూయా, హల్లెలూయా. భూలోకం ఉందా లేదా? హల్లెలూయా. ఈ భూలోకంలో రెండు వందల దేశాలు ఉన్నాయా లేదా? హల్లెలూయా. యేసయ్య రక్తంతో కడగబడిన బిడ్డకి ఏం చేస్తాడు తెలుసా? భూలోకము లాంటి గ్రహాలు, కొన్ని కోట్ల గ్రహాలు బహుమతిగా ఇస్తాడంట. కొట్టండి చప్పట్లు. ఎన్ని గ్రహాలు? భూమి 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 లాంటి గ్రహాలు, కొన్ని కోట్ల గ్రహాలు కేవలము యేసు రక్తము చేత కడగబడి కొనబడి చావైనా అయినా, శ్రమైన, కష్టమైన, వ్యాధైన, హింస అయినా అంతము మట్టుకు సహించిన వారికి దేవుడు ఏమిస్తాడంటే ఆ రోజునట దేవదూతలు నివ్వురపోయి చూస్తారట. ఏ రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. దేవదూతలు, కెరూబులు, సెరాపులు, మహాదూతలు. అంతేకాదు, భూమి మీద ఆదాము మొదలుకొని చిట్ట చివర మొట్టమొదటి బూర మొదలుకుని ఏడవ బూర వరకు అని ఊద ఊరగానే క్రీస్తునందు మృతులైన మృతులు లేచబడిన తర్వాత, ఆ తర్వాత అదే మరి మెజారిటీ. హల్లెలూయా, హల్లెలూయా. చచ్చిపోరండి, రేపు నుంచి చచ్చిపోరండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏది పిచ్చి కుదురా. హల్లెలూయా, హల్లెలూయా. ఏట ఏమంటారా? ఒక ఆవిడ, అమ్మా ఏమి ఆయన గారు ఏమై పోయండి, ఆ, చాలా కాలం అయింది పోయండి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే ఈ పోగానే స్వేచ్ఛ. హల్లెలూయా. అమ్మ ఇంకో పెళ్లి చేసుకుంటా చిన్నారు పెళ్ళన్న మాట అతను ఇంకా ఇలాగే బతికేస్తాను నేను అసలు స్వేచ్ఛ ఉందా హాయిగా. హల్లెలూయా. ఎవడు అడగక్కర్లేదు, ఎవడు ఎవరికి నేను సమాధానం చెప్పక్కర్లేదు. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగేవాడు లేడు. వీళ్ళు అసలు పెనద్దు అన్నారు. హల్లెలూయా. శుద్ధంగా పెట్టరా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పిల్ల అలాగే మానసిక రోగులు వెళ్ళిపోయి గదిలో ఉండిపోయింది. గదిలోకి వెళ్తుంటే అలిగిపోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.